Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకుని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఎంతో క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు, మన గొప్పతనము, మన అదృష్టము కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత జాగ్రత్తగా కాపాడుతున్న తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థన చేసిన తర్వాత మీరు దేని గురించి ఆలోచించొద్దు. నా తండ్రికి అప్పగించాను, నా తండ్రి సర్వ సృష్టికర్త, నా తండ్రి బాహుబలం తక్కువైంది కానే కాదు, కానే కాదు. ఖచ్చితంగా నా తండ్రి నా సమస్యకు పరిష్కారం చూపిస్తాడు, పంపిస్తాడు. నేనే ఎక్కడో జారిపోతున్నాను, నన్ను సరిచేస్తున్నాడు, కానీ నా చేయి మాత్రం నా తండ్రి విడిచిపెట్టడు అని మీరు ఆలోచించుకోవాలి. పాజిటివ్గా ఆలోచించండి. తండ్రి గురించి, తండ్రి గొప్పతనం, తండ్రి బాహుబలం తక్కువైంది కాదు అని మీరు గ్రహించుకొని ధైర్యంగా ఉండాలి. అప్పుడే మన ప్రార్థనకు జవాబు, మన సమస్యకు పరిష్కారం వచ్చింది. కాబట్టి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ జీవము గల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా పడుకున్నామంటే, గాఢ నిద్రపోయామంటే అది మీరు అనుగ్రహించింది నా ప్రభా. మీరు కునుకకుండా నిద్రపోకుండా, కనురెప్ప పాటైనా కనుమోయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అందరం బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఈ నూతన దినంలో మేము సజీవంగా ఉన్నామంటే అది కేవలం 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 మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. ఎందుకయ్యా యేసయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా? మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మాకన్నా ధనవంతులు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు, మాకన్నా జ్ఞానం గల వాళ్ళు, మాకన్నా తెలివి గల వాళ్ళు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు కూడా ఎంతో మంది ఈ నూతన దినంలో సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదయ్యా. అయినా సరే మమ్మల్ని సజీవులకు ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నా ప్రభా, మరి ఏ ఏ సమస్యలతో నా తండ్రి బిడ్డలు మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ప్రతి ఒక్కరి సమస్య నా ప్రభా మీ పాదాల దగ్గర పెట్టే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి మరి వారికి ఉన్న సమస్యలకి మీరు మాత్రమే పరిష్కారం పంపించగలరని బిడ్డలు గ్రహించుకునేలా, తెలుసుకునేలా నా ప్రభా వారికి ప్రార్థనకు జవాబు పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ నూతన దినంలో నా ప్రభా మీ ఆశీర్వాదంతో మమ్మల్ని నింపండి. నూతన ఆశీర్వాదాలు నా ప్రభా మా మీదకి పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు ఒక్కసారి దర్శించండి. ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించి కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు తీసివేసి మీ శాంతితో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం ప్రభా. దీర్ఘ శాంతంతో కుటుంబాలు నింపండి నా ప్రభా. మరి కుటుంబాల్లో ఉన్న అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, సాతాను శక్తులు యేసు నామంలో బంధిస్తున్నాం నా తండ్రి. కుటుంబాల్లో నా ప్రభా ఎన్ని శ్రమలున్నా సరే సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి, ప్రతి ఒక్కరు మీకు దగ్గర అవ్వాలి, ప్రతి ఒక్కరు మీ గొప్పతనం తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు మీ మీదే ఆధారపడాలి, ప్రతి ఒక్కరి ఆలోచనల్లో, ప్రతి ఒక్కరి హృదయంలో మీరే ఉండాలి నా ప్రభు. వారి ధ్యాస, వారి ఆలోచన, వారి మనసంతా మీ మీదే ఉంచేలా మీ కృప అనుగ్రహించండి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు నా ప్రభు. మాకున్న వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి నా ప్రభ. మీ ఓర్పు, మీ సహనం, మీరెంత పరిశుద్ధంగా జీవించారు అటువంటి పరిశుద్ధకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి. మీరెంత సహించారు ఆ సహనాన్ని మాకు ఇవ్వండి నా ప్రభా. మీ శాంతితో మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరెవరైతే ప్రభా వారి బిడ్డల భవిష్యత్తు గురించి ప్రార్థించమన్నారు, మరి ఎగ్జామ్స్ రాస్తున్నారు, మంచి మార్క్స్ రావాలని ఎవరైతే ప్రార్థించమన్నారు నా ప్రభా, మరి ప్రతి ఒక్కరికి నా ప్రభా మరి వారికి జవాబు పంపగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మరి బిడ్డల కోరుకున్న రీతిగా నా ప్రభా మరి వారికి జరిగేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభా మీ మీద విశ్వాసాన్ని కోల్పోకుండా నా ప్రభా, నిరీక్షణ కోల్పోకుండా, ఓర్పు, సహనం నా తండ్రి, నిరీక్షణ కలిగేలా మీ కృప అనుగ్రహించండి. మాకు నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి. మా కుటుంబాల మీదకి నూతన ఆశీర్వాదాలు పంపించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారు, రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు నా ప్రభా, మరి బిడ్డలకు మంచి మార్క్స్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మరి రాసి ఉండి మంచి మార్కులు పొందుకున్నారంటే అది మీ కృపే నా తండ్రి. మరి అందుని బట్టి మీకే స్తోత్రం. మీరు చేసిన అద్భుత కార్యాలన్నిటికీ నా ప్రభా మీకే స్తుతి, స్తుతి, స్తోత్రం నా ప్రభా. అలాగే ఎవరైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, గవర్నమెంట్ జాబ్స్ రావాలని కోరుకుంటున్నారు, టీచర్ జాబ్ నా ప్రభా ఎవరైతే కావాలని కోరుకుంటున్నారు, మరి స్టాఫ్ నర్స్ జాబ్ నా తండ్రి, ఇంకా నా ప్రభు బిడ్డలు ఏ ఉద్యోగాలు అయితే కోరుకుంటున్నారు, ప్రతి ఒక్కరి కోరిక తీర్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుస్తానని మీరు చెప్పారు నా ప్రభా. మాట ఇచ్చిన తండ్రి మీరు మాట తప్పరు నా తండ్రి. మనుషులైతే నా ప్రభు మాట మీద నిలబడరు నా తండ్రి, కానీ మీరు మాట ఇచ్చిన మీరు నా తండ్రి మాట వాగ్దానం చేసి ఆ వాగ్దానం నెరవేర్చే దేవుడు నా ప్రభా. మరి మీరిచ్చిన మాటను బట్టి నా ప్రభా మరి బిడ్డలు ఏ కోరికతో ఏదైతే నా ప్రభు వారు ఏ ఉద్యోగం కోరుకుంటున్నారు, ఏ జాబ్ కోరుకుంటున్నారు, ఎక్కడ మరి రావాలని ఇష్టపడుతున్నారు నా తండ్రి, ఎంత మార్క్స్ రావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారు నా ప్రభా, ప్రతి ఒక్కరి వారి కోరికను సిద్ధింపజేసి ప్రతి ఒక్కరి ఆలోచన యావత్తును సఫలపరచమని అడుగుచున్నాం నా ప్రభా.
అలాగే నా తండ్రి, ఎవరైతే నీట్ ఎగ్జామ్ రాస్తున్నారో నా ప్రభు, మీ చిత్తంలో మంచి రిజల్ట్స్ పొందుకుని ఫ్రీ సీట్ పొందుకునేలా అద్భుత కార్యాన్ని నా ప్రభు బిడ్డల జీవితాల్లో జరిగించండి నా తండ్రి. ఫీజులు కట్టలేని పరిస్థితి నా ప్రభు, ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున నడిపించింది మీరే నా తండ్రి. ఖచ్చితంగా సీటు వచ్చేలా మీ కృప అనుగ్రహించి అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితాల్లో జరిగించబోతున్నందుకు మీకే స్తోత్రం నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభ మీరే ముందుండి బిడ్డలను నడిపించి నా ప్రభ, వారు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు, ఎలాంటి జవాబులు చెప్పాలో మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని, మీ ధైర్యాన్ని బిడ్డలకి అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి, వారు మంచి జీతాలు బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒకవేళ ఎవరైనా ఉద్యోగాలు పోగొట్టుకుని ఉంటే తిరిగి నా ప్రభ అంతకన్నా మంచి ఉద్యోగాలు మీ చిత్తంలో బిడ్డలు తిరిగి పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరు వారి చేయి దగ్గర పని నా తండ్రి పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. చేయడానికి శక్తి అయితే ఉంది కానీ పని అయితే దొరకట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరు నా ప్రభ పని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి నా ప్రభ. మరి వచ్చిన జీతాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో, లోకస్తులాగా నా తండ్రి ఆడంబరాలకు పోయి అప్పుల పాలవ్వకుండా మరి మీ జ్ఞానంతో బిడ్డలు నింపి ఎలా సద్వినియోగం చేసుకోవాలో, ఎలా ఖర్చు పెట్టుకోవాలో నా తండ్రి బిడ్డలకి జ్ఞానాన్ని అనుగ్రహించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, ప్రతి ఒక్కరు నా తండ్రి వారు పనిచేసే చోట నా ప్రభ, ఉద్యోగాలు చేసే చోట ఎటువంటి ఇబ్బందులు నా ప్రభ బిడ్డలు పడకుండా నా తండ్రి, వారు ఎవరి కింద అయితే ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారు, ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారు ఆ యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించి బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా ఉండే మనసుని ఆ యజమానుడికి ఇవ్వమని అడుగుచున్నాం ప్రభా. వారు చేసిన పనికి తగిన జీతాన్ని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ ఆశీర్వాదంతో వారి చేతి కష్టార్జితాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మరి ఫీజులు కట్టలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో నా తండ్రి, వారికి ఏ వేరే దిక్కు నుంచి నా ప్రభ ఆ ఫీజులు మీరే పంపబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు గ్రహించుకునేలా, తెలుసుకునేలా నా ప్రభ బిడ్డల జీవితాలు అద్భుత కార్యాలు మీరే చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, యవన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, అది తప్పు కాదులే అని నా ప్రభ వాళ్ళని వాళ్ళే సమర్థించుకుంటున్నారు. మరి బిడ్డలు మాట వినట్లేదమ్మా అని ఎవరైతే బాధపడుతున్నారు, మరి అల్లరిగా తయారవుతున్నారు, కోపంతో ఉండిపోతున్నారు అని ఎవరైతే నా ప్రభు తల్లిదండ్రులు బాధపడుతున్నారు, తప్పు మాదే నా తండ్రి. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని మీరు చెప్పినా కూడా నా తండ్రి మీ మాట పక్కన పెట్టి మేమే అతిగారాభం చేసామేమో. బిడ్డల్ని సరైన క్రమంలో పెంచకుండా నా తండ్రి వాళ్ళని నా ప్రభు మేమే దారి తప్పించామేమో. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. ఇప్పుడు దారి తప్పిపోతున్నారు, మాట వినట్లేదని తల్లిదండ్రులు బాధపడుతున్నారు. జాలిగల దేవ, ఆ బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఆ బిడ్డలు ఎవరైతే మాట వినట్లేదు నా తండ్రి వారి హృదయాలు మార్చి గద్దింపు చేసైనా సరే వారి మనసును మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించుము అని చెప్పిన దేవా, మరి బిడ్డలు నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి తల్లిదండ్రుల మాటకు లోబడే మనసుని, నూతన హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. యవన కాలంలో మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో బిడ్డలకు నేర్పించండి. ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా ప్రభా పాపము చేయకుండా పారిపోయే మనసుతో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించే హృదయంతో బిడ్డలు పెంచమని అడుగుచున్నాం. ప్రతి యవనస్తుడు ఎస్తేరు వలె తగ్గింపు మనసు, దీన మనసు, పెద్దవాళ్ళకు లోబడే మనసు నా తండ్రి ఆ బిడ్డలకు అనుగ్రహించి ఆ ప్రకారంగా బిడ్డలు జీవింపజేయమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పిన దేవా, మరి బిడ్డలు బాల్యంలో ఉన్నారు నా తండ్రి, కానీ మీకు దగ్గర చేయాలని నా ప్రభా ఆస అయితే ఉంది, కానీ ఎలా మీకు దగ్గర చేయాలో మాకు తెలియట్లేదు నా ప్రభా. వెర్రివాళ్ళం నా తండ్రి, ఈ లోక జ్ఞానంతో ఉన్నవాళ్ళం, ఈ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమేగా నా తండ్రి. మీ జ్ఞానంతో మమ్మల్ని నింపిన ప్రభా మా బిడ్డలను మీ హస్తాల్లో పెడుతున్నాం, మీకు దగ్గర చేయాలి. మరి ఎలాగైతే నా ప్రభు మీరు బాలుడుగా ఉన్న దావీదుకి ఎలా తోడుగా ఉన్నారు, యోసేపుకు తోడుగా ఉన్నారు, సమూయేలుకు తోడుగా ఉన్నారు, ఇంకా మీ బిడ్డలకి తోడుగా ఉన్నారు. మీ చిత్తమైతే మా బిడ్డలకు కూడా నా ప్రభు అటువంటి కృప, అటువంటి తోడు మా బిడ్డలకు అనుగ్రహించి ఆ రీతిగానే మీకు ఇష్టలుగానే బిడ్డలు పెంచమని అడుగుచున్నాం ప్రభా. వాళ్ళంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, వారి పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే ఆశ అలా నా బిడ్డలు కూడా పెరగాలని ఆశ కలిగించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బాలుడుగా ఉన్నప్పుడే దావీదు మీ మీద ఆధారపడడం నేర్చుకున్నాడు, మిమ్మల్ని స్తుతించడం నేర్చుకున్నాడు, మిమ్మల్ని ఆరాధించడం నేర్చుకున్నాడు. మీరు చేసిన ప్రతి మేలు ఏ రోజు మర్చిపోలేదు నా ప్రభా. ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని స్తుతించి స్తుతించి కృతజ్ఞతలు చెప్పే హృదయాలు నా ప్రభ దావీదుకి ఇచ్చారు. అటువంటి హృదయాలు నా తండ్రి మా బిడ్డలకు అనుగ్రహించు నా ప్రభ. లోకంలో పడిపోకుండా మీ ఎడల భయం భక్తి కలిగి నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా తండ్రి ఎవరెవరైతే నా ప్రభ అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, ఆర్థిక పరిస్థితులు ఇంట్లో బాగాలేదమ్మా, చాలా ఇబ్బందుల్లో ఉన్నామని ఎవరైతే వేదన పడుతున్నారో నా తండ్రి, వర్షాల వల్ల ఎవరైతే నష్టపోయి ఉన్నారో నా ప్రభ, మరి ఎవరైతే వారు చేసిన పంట నష్టపోయి ఉన్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు నా ప్రభ మీరు అన్యాయం చేయరు నా తండ్రి. ఒకవేళ నష్టం కలిగినను వాళ్ళని తిరిగి లాభాల్లో నిలబెట్టగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. బిడ్డలు నా తండ్రి నష్టపోయిన బిడ్డలు ప్రతి ఒక్కరికి నా ప్రభ తిరిగి నా తండ్రి వాళ్ళు కోల్పోయింది తిరిగి పొందుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించండి. మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు, మీ పాదాల దగ్గరకు వచ్చిన వాళ్ళు, మీ మీద ఆధారపడ్డ వాళ్ళు ఎప్పుడూ నా ప్రభ ఎవ్వరూ నష్టపోలేదు నా తండ్రి. బిడ్డలు ఇంకా మీ గొప్పతనం తెలుసుకునేలా, మీ బాహుబలం తక్కువైంది కాదు అని గ్రహించుకునేలా నా ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాన్ని మీరు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే వివాహాలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి యవనస్తుడు, యవనస్త్రీ నా ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి భార్యను ప్రేమించే మనసు గల అటువంటి వాళ్ళని నా ప్రభా బిడ్డలకు జతపరచండి. అలాగే నా ప్రభా భర్తకు లోబడే మనసు గల ఆమెని మీ ఎడల భయము భక్తి కలిగి నా ప్రభా ప్రతి విషయంలో తగ్గింపు దీన మనసు కలిగి నడుచుకునే అటువంటి గుణం కలిగిన వాళ్ళని నా ప్రభా బిడ్డలకు జతపరచండి. మీరు జతపరిస్తే మనుషులు విడదీయరు నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా సరే బిడ్డలు విడిపోవాలనే ఆలోచన బిడ్డలకు రాదు నా ప్రభా. అటువంటి వివాహాలు మీ చిత్తంలో జరిగించమని అడుగుచున్నాం. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నాయో నా తండ్రి, ఉన్నారో నా ప్రభా, మీ చిత్తంలో నా ప్రభా, మీ కృపతో నా ప్రభా మరి బిడ్డలకి వివాహ సంబంధాలు కుదిరాయో నా తండ్రి, ప్రతి ఒక్కరికి మీరే ముందుండి నా ప్రభా ఎటువంటి లోటు, ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు, ఎటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు రాకుండా నా ప్రభా వారికి కావలసిన నా ప్రభా ఖర్చులన్నీ, వారికి కావలసినవన్నీ మీరే సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయేలా, అరే ఎలా వీళ్ళకి అన్ని ఎలా సమకూరుతున్నాయి అని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయేలా అద్భుత కార్యాన్ని నా ప్రభా బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎలాంటి గొడవలు లేకుండా నా ప్రభా అలా అంత సక్రమంగా జరిగేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే వివాహాల తర్వాత బిడ్డల గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభా మీకు దగ్గర అవ్వాలి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకోవాలి. మీ ఓర్పు, మీ సహనం నా తండ్రి, మీ పరిశుద్ధత మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా. మీ శాంతితో మా కుటుంబాలు, మీ శాంతితో మా దేశాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ రాకడ సమయంలో ప్రతి ఒక్కరు ఎత్తబడేలా నా ప్రభా సిద్ధపాటు కలిగి ఎలా జీవించాలో నా తండ్రి, ఎలా సిద్ధపడి ఉండాలో మాకు నేర్పించండి నా ప్రభా. ఈ లోక జ్ఞానాన్ని మాకు తీసివేసి మీ జ్ఞానంతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎత్తబడాలంటే మేము ఎలా సిద్ధపడి ఉండాలి, నా తండ్రికి ఎలా ఎంత సంతోషంగా, ఎంత నా తండ్రికి దగ్గరగా నేను ఎలా జీవించాలి, నా తండ్రికి ఇష్టంగా ఉండాలంటే నేను ఎలా బ్రతకాలి, నేను ఎలా మాట్లాడాలి, నేను ఎలా ప్రవర్తించాలి, నేను ఎలా జీవిస్తే నా తండ్రి మనసు సంతోషపడిద్ది అని నా ప్రభా మీ గురించి ఆలోచించి భయము భక్తి కలిగి జాగ్రత్తగా నడుచుకునే హృదయాలను నా ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రతి ఒక్కరు ప్రతిరోజు నా ప్రభా మీరు చేసిన వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా వారు ఎంత బిజీగా ఉన్నా సరే మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీరు చేసిన ఏ మేలు కూడా ఎవ్వరు మర్చిపోనివ్వద్దు నా తండ్రి. ప్రతి ఒక్క మేలు వారి జ్ఞాపకం చేసి మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పాలి అనే ఆశ కలిగించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా ప్రభా మారుతున్న వాతావరణానికి నా ప్రభా తగినట్లుగా జీవించేలా మీ కృప అనుగ్రహించండి. మీ బలము శక్తిని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మారుతున్న వాతావరణానికి నా ప్రభా ఎవరు అనారోగ్య పాలవ్వకుండా నా తండ్రి మరి మంచి ఆరోగ్యాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. పగలు ఎండ దెబ్బైనను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బైనను మీకు తగలదు అని చెప్పిన దేవా, ఎండ దెబ్బ తగలకుండా నా తండ్రి, వర్షాల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా నా ప్రభా మీ కృప అనుగ్రహించండి. మీ కృప మాకు తోడుగా ఉంటే చాలు నా తండ్రి, ఎవరికి ఏమీ కాదు నా ప్రభా. అలాగే నా తండ్రి అనారోగ్యంతో బాధపడే వాళ్ళు నా ప్రభా ఏ ఏ సమస్యలతో నా తండ్రి హాస్పిటల్కి వెళ్ళారు నా ప్రభా, ఐసీయూలో కోమాలో ఉన్నవారు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి నా తండ్రి. చిన్న బిడ్డల మొదలుకొని వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు కూడా ఎవరెవరైతే నా తండ్రి మరి అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్ళారు, ఇంట్లోనే నా ప్రభా నడవలేని స్థితిలో ఉన్నారు నా తండ్రి, ఇంకా అనేక సమస్యలతో ఎవరైతే అనారోగ్య పాలయ్యారు ప్రతి ఒక్కరు మొదట వారు చేసిన తప్పు దయతో క్షమించి నా ప్రభా బిడ్డల మీద మీ హస్తం ఉంచి నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అని చెప్పిన దేవు మీ చిత్తమైతే నా తండ్రి బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలు కలిగించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ వారు చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెట్టేలా మీ కృప అనుగ్రహించండి. మా సొంత జ్ఞానంతో చేస్తే ఆ పని సక్సెస్ అవ్వదు నా ప్రభ, కానీ మీరు తోడుగా ఉంటే చాలు నా తండ్రి, ఖచ్చితంగా ఆ పని సక్సెస్ అయింది. ప్రయాసపడి భారము మోసుకొని పోచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానన్నారు నా ప్రభ. విశ్రాంతి లేకుండా మేము కష్టపడుతున్నాం కానీ ఇంట్లో సమస్యలు అలాగే ఉన్నాయి. విశ్రాంతి లేకుండా మేము పరిగెడతానే ఉన్నాం కానీ ఇంట్లో అప్పులు అలాగే ఉన్నాయి నా తండ్రి, ఆర్థిక పరిస్థితులు అలాగే ఉన్నాయి నా ప్రభ, మా జీవితాలు అలాగే ఉన్నాయి నా తండ్రి. ప్రయాస పడుతున్నాం కానీ మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారు ఎంతో మంది, ప్రయాస పడుతున్నారు కానీ నా ప్రభ ఎక్కడా నా తండ్రి వాళ్ళకి ఆదరణ అనేది లేకుండా ఉన్నారు నా ప్రభ. జాలిగల దేవ, కరుణగల దేవ, మరి మీరు చెప్పిన మాట చొప్పున వారికి ఉన్న ఆ ప్రయాసాన్ని నా ప్రభ, ప్రయాసమైన భారాన్ని తీసివేసి మీ కృపలో బిడ్డలకు విశ్రాంతినివ్వమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎక్కడైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయో నా తండ్రి మరి ఎండ దెబ్బ తగలకుండా నా ప్రభ, వడదెబ్బ తగలకుండా మీ కాపుదల నా తండ్రి బిడ్డలకు ఉంచండి. మరి బిడ్డల చుట్టూ నా ప్రభ మీ కృప అనుగ్రహించండి, మీ కాపుదల ఉంచండి నా ప్రభ. మరి ఎండ దెబ్బ వడదెబ్బ తగలకుండా మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి మరి సమస్య వచ్చినప్పుడు సమస్య గురించి ఆలోచించి వాళ్ళు అధైర్యపడకుండా సమస్యల మీదే వాళ్ళ ఆలోచన, వాళ్ళ దృష్టి, వాళ్ళ మనసు పెట్టి ఎందుకు ఆ సమస్య వచ్చింది, ఇక ఆ సమస్య నుంచి నేను బయటపడలేనా అని నా ప్రభ బిడ్డలు లోకస్తులాగా ఆలోచింపనివ్వద్దు నా తండ్రి. నా తండ్రి పాదాల దగ్గర నేను సమస్య పెట్టాను, అసలు సమస్య ఎందుకు వచ్చింది, నేనే ఎక్కడన్నా జారిపోతున్నానా, నేనే ఎక్కడన్నా నా తండ్రి మనసు నొచ్చుకునేలా ప్రవర్తించానా, మాట్లాడానా, చూసానా, చూపుల ద్వారా నేనేమన్నా తప్పు చేశానా, నా కుటుంబంలో ఎవరైనా దారి తప్పిపోతున్నారా, అందుకే నా తండ్రి సరిచేస్తున్నాడేమో అని నా ప్రభ జ్ఞానంతో నా ప్రభ జ్ఞానం వలె మాట్లాడే కృప మీరు అనుగ్రహించండి. మీరు చేసిన తప్పు మేము గ్రహించుకునే హృదయాన్ని మాకు ఇవ్వండి నా ప్రభ. ఒకవేళ దారి తప్పిపోతుంటే హృదయ గద్దింపు మాకిచ్చి నా తండ్రి మమ్మల్ని సరిచేయమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ మరి వారి కుటుంబాల్లో ఉన్న సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అప్పులు తీరే దారి నా ప్రభ మీరే బిడ్డలకు చూపించండి. ఒకవేళ ఏదైనా స్థలాన్ని అమ్మకానికి పెట్టుంటే, పొలం అమ్మకానికి పెట్టుంటే మీ చిత్తంలో నా తండ్రి, నా మాట కాదు నా ప్రభ, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. మీ చిత్తమైతే సరైన ధర నా ప్రభ బిడ్డలకు వచ్చి నా తండ్రి ఆ స్థలం అమ్ముడు పోయేలా, వారి అప్పులు తీరేలా మీ కృప అనుగ్రహించండి. మీకు అసాధ్యమైనది ఏది లేదు నా ప్రభ. మీరు చేసే మేలులు నా తండ్రి, మీరు చేసే కార్యాలు కంటికి కనపడవు నా ప్రభ, మేము గ్రహించలేము నా తండ్రి. అలాంటి గొప్ప కార్యాలు ఏ దిక్కు నుంచి మీ సహాయం అందిద్దో నా తండ్రి మేము గ్రహించుకోలేము నా తండ్రి. అంత గొప్ప శక్తి గల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభ ఎవరికైనా కోర్టు కేసులు ఉంటే నా తండ్రి న్యాయాధిపతి మీరున్నారనే ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి. బిడ్డల తప్పు ఏది లేకపోతే నా ప్రభ మరి నా తప్పు లేదు నా తండ్రి, నా తండ్రికి భయపడే నేను నడుచుకుంటున్నాను, అనవసరంగా అన్యాయంగా నా మీద నింద మోపారు, నా మీద కేసేశారు, నా పక్షాన నా తండ్రి ఉన్నాడు. అంత గొప్ప సర్వ సృష్టికర్త ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న నా తండ్రి నా పక్షాన ఉన్నప్పుడు ఈ మనుషులను చూసి నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి, నాకు తోడెవరు లేరు అని నేనెందుకు నిరుత్సాహపడాలి, నిరీక్షణ కోల్పోవాలి అని నా ప్రభ బిడ్డలు ఆలోచించనీయకుండా నా తండ్రి నాకున్నాడు, న్యాయాధిపతి నా పక్షాన వ్యాజ్యమాడతాడు, నా పక్షాన యుద్ధం చేస్తాడు, నా పక్షాన మాట్లాడి నా తండ్రి నాకు న్యాయం చేస్తాడు అని నా ప్రభ అని గ్రహించుకునే హృదయాన్ని, విశ్వాసాన్ని కోల్పోకుండా ఉండేలా స్థిరమైన విశ్వాసాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే ఎవరైతే భర్తను కోల్పోయినా ప్రభ ఒంటరిగా ఉన్నారు, మరి విధుల పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మరి బిడ్డలు నా తండ్రి ఒంటరి వాళ్ళు అయిపోయామని బాధపడకుండా నా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, నా బిడ్డల ఫీజులు ఎలా కట్టాలి, నా కుటుంబాన్ని ఎలా నేను గట్టెక్కించాలి, ఎలా కాపాడుకోవాలి, ఎలా నేను వాళ్ళకి భోజనం పెట్టాలి అని నా ప్రభ, ఎలా పోషించాలి అని నా ప్రభ బిడ్డలు బాధపడకుండా అధైర్యపడకుండా నా తండ్రి నా పక్షాన వ్యాజ్యం ఆడతానన్నాడు, నా తండ్రి మీద నేను ఆధారపడితే చాలు, ఖచ్చితంగా నా బిడ్డలకి తోడుగా ఉంటాడు, నాకు కావలసిన సమస్తాన్ని సమకూరుస్తాడు నా తండ్రి అనే విశ్వాసాన్ని ధైర్యాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే అనాథ పిల్లలు తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు ఉన్నారు, ఎవ్వరూ వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నా తండ్రి ప్రతి ఒక్కరికి బిడ్డల మీద జాలి దయ పుట్టించిన ప్రభ వారికి కావలసినవన్నీ నా ప్రభ ఇచ్చే మనసుని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. అతను మీరిస్తేనే నా ప్రభ ఒకరికి సహాయం చేయాలన్నా ఆ మంచి మనసు మీరిస్తేనే నా తండ్రి, ఆ మనసు మీ దగ్గర నుంచి వస్తేనే నా ప్రభ మేము ఇతరులకి సహాయం చేయగలం. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పింది దేవా. మరి బిడ్డలు నా ప్రభ ప్రతి ఒక్కరిని నా తండ్రి మా పొరుగు వారిని కూడా ప్రేమించే మనసుని, వారి గురించి వారి సమస్యలో వారికి ధైర్యాన్ని చెప్పే అటువంటి హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి, మా దేశాన్ని ఎలా పరిపాలించాలో మీ జ్ఞానంతో బిడ్డలు నింపండి నా ప్రభ. ఏ సమయంలో ఎలాంటి ఆలోచన ఎలాంటి సలహా తీసుకోవాలో మీ జ్ఞానంతో బిడ్డలు ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. మా దేశంలోకి ఎలాంటి శత్రువులు రాకుండా మా దేశం చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. యుద్ధం నా తండ్రి మీరు కోరుకోరు నా ప్రభ, శాంతినే మీరు కోరుకుంటారు. మీ శాంతితో మా దేశాల్లో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి మీ గొప్పతనాన్ని తెలుసుకోవాలి, మీకు రావాల్సిన మహిమ మీకే చెల్లించే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ.
అలాగే నా తండ్రి, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తంలో పెడుతున్నాం ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, బిడ్డలకు ప్రభా నూతన దయా కిరీటాన్ని ప్రభా బిడ్డలకు అలంకరించి నా తండ్రి, గడిచిన సంవత్సరాలంతా వాళ్ళు క్షేమంగా ఉన్నారంటే అది మీరిచ్చిన కృప, మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉందని గ్రహించుకునే హృదయాన్ని, తెలివి జ్ఞానాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభ. ఈ నూతన సంవత్సరంలో బిడ్డలు ఎలాంటి సమస్యలు, ఎలాంటి నా ప్రభ అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా మీ కృప, మీ ఆశీర్వాదంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభ. నూతన ఆశీర్వాదం, నూతన అభిషేకాన్ని బిడ్డల మీద ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. వారికి ఒకవేళ ఎగ్జామ్స్ రాసే వాళ్ళైతే మంచి రిజల్ట్స్ పొందుకునేలా మీ కృప అనుగ్రహించిన, ఉద్యోగంలో అయితే ఇంకా వాళ్ళ ఉన్నత శిఖరాలకి క్రమక్రమంగా వాళ్ళు అభివృద్ధి చెందేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ, మరి మీ ఎడల భయం భక్తి కలిగేలా నడుచుకోవాలి. బిడ్డలకు నూతన హృదయాలు కలిగించండి. ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గర అవ్వాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ మీదే ఆధారపడాలనే నూతన ఆలోచన, నూతన హృదయాన్ని బిడ్డలకి అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారో నా ప్రభ, మరి మీ చిత్తంలో మీరు జతపరిచారు నా ప్రభ. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదని చెప్పిందేవా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే బిడ్డలు విడిపోకుండా ఉండే మనసును వాళ్ళకి అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఆ కుటుంబంలో నా ప్రభు ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేయండి, అప్పుల నుంచి తీసివేయండి నా ప్రభు, అనారోగ్య సమస్యలు తీసివేసి మీ శాంతితో మీ నూతన ఆశీర్వాదం ఆ కుటుంబంలో నింపమని అడుగుచున్నాం ప్రభా. మరి బిడ్డలకి వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. ఒకవేళ గర్భఫలం ఇంకా పొందుకోలేకపోతే బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఈ నూతన సంవత్సరంలోనైనా మీ కృపను బట్టి నా ప్రభ గర్భఫలాన్ని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ వారికి ఇచ్చిన బిడ్డలను బట్టి నా ప్రభ మీకే స్తోత్రం. వారి భవిష్యత్తును మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. దేనికి కూడా బిడ్డలు భయపడకుండా సంతోషంగా మీరిచ్చిన జీవితాన్ని జీవించేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళకి అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.